Siddipet జిల్లా మర్కుక్ మండలం అంగడి కిష్టపూర్ గ్రామంలో శ్రీ ఉమామహేశ్వర ఆలయంలో బ్రహ్మోత్సవాలలో భాగంగా శ్రీ ఉమామహేశ్వర కళ్యాణం అంగరంగ వైభవంగా నిర్వహించారు.
స్వామివారి కళ్యాణ ఉత్సవంలో భాగంగా ఇప్పటి వరకు స్వామివారి మీ కమిటీ వాళ్ళు నిర్ణయం చేసుకోవాలి, మేము చెప్పడానికి వీల్లేదు, ఇప్పుడు ఇబ్బంది అవుతుంది. సేటు మీ ముచ్చట వాళ్ళకి చెప్పిన వాళ్ళ చెవిలో పడేది అయిపోయింది. ఈ విధంగా ఎవరు అష్టైశ్వర్యాలు ప్రసాదించాలి అని చెప్పని కోరుకుంటూ తదుపరి రాజబోయేటువంటి యొక్క కళ్యాణం కట్నాలు మీ శక్తికి ఏమాత్రం తగ్గకుండా రాసి ఆలయం యొక్క అభివృద్ధికి ఈ యొక్క హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర. ఓం మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి సుభగే.
రోజుల్లో ఈ గ్రామానికి, మన ప్రాంతం అంతా మనకి శుభం కలగాలని ఆ పరమేశ్వరుని నా పరంగా నేను కోరుకుంటున్నాను.
ఓం నమః శివాయ. పరమపవిత్రమైనటువంటి శివరాత్రి మహోత్సవంలో భాగంగా గత 3-4 రోజుల నుంచి కూడా అంగడి కిష్టాపురము జగదేవ్పూర్ మండలంలో చాలా ప్రసిద్ధి చెందినటువంటి గ్రామం. మర్కుక్ మండలంలో ప్రస్తుతం ఈ మండలంలో అంగడి కిష్టాపురం పెద్ద గ్రామము. ఇక్కడ గత కొన్ని సంవత్సరాలుగా ఆధ్యాత్మిక చింతన కలిగినటువంటి కుటుంబీకులు ఉండడం, అందులో వంశపారంపర్యంగా ఈ దేవాలయాన్ని అతి సుందరంగా భవ్యంగా.